ఆర్థికంగా వెనకబడిన బలహీన వర్గాలకు నాణ్యమైన ఆరోగ్య భద్రతను అందించేందుకు ప్రధాన మంత్రి జన ఆరోగ్య యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకం కింద ఒక్కో కుటుంబానికి ఏడాదికి మొత్తంగా ఐదు లక్షల వరకు వైద్యం కోసం సహాయం చేస్తుంది. మరి ఈ పథకానికి అర్హులు ఎవరు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన ఈ కార్డును ఎలా పొందాలి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లింక్ను ఇతరులకు షేర్ చేయండి. ఇప్పుడు ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ పూర్తిగా సామాన్యులకు సైతం అర్థమయ్యేలా మేం వివరిస్తాం. నిరుపేద వర్గాలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చింది. అదే ప్రధాన మంత్రి జన ఆరోగ్య యోజన PMJAY పథకం. ఈ స్కీమ్ ద్వారా కేంద్రం ప్రతి ఏటా ఒక్కో కుటుంబానికి ఉచితంగా ఐదు లక్షల వరకు సాయం అందిస్తోంది. ఈ స్కీమ్లో లబ్ధిదారులను సామాజిక, ఆర్థిక పరిస్థితులను బట్టి ఎంపిక చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ పథకానికి అర్హులో కాదు ఇలా తెలుసుకోవచ్చు. ఇందుకోసం మీరు మొదట H T T P S colon slash slash P M J dot gov dot in slash వెబ్సైట్ను సందర్శించిన తర్వాత ఏఎంఐ ఎలిజిబుల్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ లేదా ఎస్ఎస్సి పేరును ఎంటర్ చేయాలి. వివరాలను సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఈ స్కీమ్కు మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు అందులో కనిపిస్తాయి. అంతేకాదు, ఈ పథకానికి మీరు అర్హత కలిగి ఉంటే అప్లికేషన్ కోసం అవసరమైన పత్రాలు ఉన్నాయో లేదా చూసుకోవటం ముఖ్యం. Aadhaar card, ration card, PAN card, passport వంటి ఐడి ప్రూఫ్ సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక ఎలా అప్లై చేసుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు అర్హత కలిగిన లబ్ధిదారులు సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి ని సందర్శించాలి. ఈ కేంద్రాలలో శిక్షణ పొందిన సిబ్బంది రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మీకు సహాయం చేస్తారు. PMJAY పోర్టల్లో అందుబాటులో ఉన్న అధికారిక సిఎస్సి లొకేటర్ని సందర్శించడం ద్వారా మీకు సమీపంలో ఉన్న సిఎస్సి సెంటర్ను గుర్తించొచ్చు. అలాగే సిఎస్సిలో ఆపరేటర్ మీ ఎలిజిబిలిటీని వెరిఫై చేస్తారు. ఆపై అప్లికేషన్ను ఫిల్ చేయటంలో మీకు సహాయం చేస్తారు. PMJAY కార్డు ఇలా పొందాలి. అప్లికేషన్ను విజయవంతంగా సబ్మిట్ చేశాక వివరాలన్నీ వెరిఫై చేస్తారు. అన్ని వివరాలు సరిగా ఉంటే ఆ తర్వాత సిఎస్సి ఆపరేటర్ మీకు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తారు. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ కార్డు మీ హెల్త్ కార్డుగా పనిచేస్తుంది. ఈ కార్డు ద్వారా ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స పొందొచ్చు. కార్డును ఎలా పొందాలో ఇక్కడ మనం తెలుసుకున్నా కదా. ఇక ఈ కార్డు కింద ఏ ఆసుపత్రుల్లో ఉచిత చికిత్సకు అనుమతి ఉందో ఓసారి తెలుసుకుందాం. ఇందుకోసం ఆయుష్మాన్ భారతీ కార్డుని పొందిన తర్వాత ఏదైనా ప్యానలైజ్డ్ హాస్పిటల్లో ఉచితంగా చికిత్స పొందొచ్చు. ఈ పథకం కింద ప్యానెల్లో చేర్చిన హాస్పిటల్స్ లిస్ట్ PMJAY వెబ్సైట్లో ఫైండ్ హాస్పిటల్ ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. ఈ ఆప్షన్పై క్లిక్ చేస్తే H T T P S colon slash slash hospitals dot P M J dot gov dot in slash website open అవుతుంది.
అందులో మీ లొకేషన్ అంటే మీ రాష్ట్రం, జిల్లాను ఎంచుకోండి. ఇప్పుడు మీకు సమీపంలో ఉన్న ఆస్పత్రుల లిస్ట్ కనిపిస్తుంది. మీకు నచ్చిన హాస్పిటల్ని ఎంపిక చేసుకుని ఏబీపీఎంజై కార్డ్ని ఉపయోగించి ఉచితంగా చికిత్స పొందొచ్చు.